indra bhakthi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వారఫలం రాశిఫలం కార్యక్రమానికి స్వాగతం. ఈ మాసంలో పదిహేనవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి వారఫలం రాశి ఫలాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక విశ్వావసునామ సంవత్సరం వైశాఖ బహుళ తృతీయ పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు ఆరభ్య వైశాఖ బహుళ నవమి ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉండేటువంటి వారఫలాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పదిహేనవ తేదీ గురువారం తదియ జ్యేష్ఠ నక్షత్రం పూర్తిగా ఉంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి పది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంది. పదహారవ తేదీ శుక్రవారం చవితి రాత్రి రెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంది. మూలా నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంది. అలాగే ఈ వారంలో మనకు ఈ మాసంలో చెప్పుకునేటువంటి సంకష్టహరణ చతుర్థి ఈరోజే మనకు మనం జరుపుకుంటున్నాం. పదిహేనవ తేదీ రోజు వైశాఖ బహుళ పంచమి పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంది. పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు ఆదివారం షష్ఠి రాత్రి రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంది. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఏడు నిమిషాల నుండి నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంది. ఆ తరువాత పద్దెనిమిదవ తేదీ సోమవారం సప్తమి శ్రవణ నక్షత్రం దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంది. ఇరవై తేదీ మంగళవారం వైశాఖ బహుళ అష్టమి రాత్రి పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంది. ధనిష్ట నక్షత్రం ఆ రోజు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై ఆరు యాభై ఆరు నిమిషాల వరకు ఉంది. ఇరవై ఒకటవ తేదీ బుధవారం వైశాఖ బహుళ నవమి శతభిష నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల ఆరు నిమిషాల వరకు ఉంది. ఇక ఈ వారంలో విశేషప్రదమైనటువంటివి వాటిలో ఒక సంకష్టహరణ చతుర్థి ఒకటే కలదు. ఇక రాశి ఫలాల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి పదిహేనవ తేదీ నుండి గురుగ్రహ సంచారంలో మార్పు ఏర్పడింది. రెండవ స్థానం నుండి మూడవ స్థానానికి చేరుకున్నారు. నిన్నటి వరకు గురుగ్రహ సంచారం కాస్త యోగదాయకంగా ఉండేది. ఇప్పుడు గురుగ్రహం కూడా సరిగా అంతంత మాత్రంగా ఉన్నది. ఏళ్ళనాటి శని ప్రభావం కూడా ఉన్నందువల్ల చాలా జాగ్రత్త వహించి నడుచుకోవడం శుభప్రదం, శ్రేయస్కరం. వీరు ప్రతినిత్యం కూడా గురుగ్రహ కవచ పారాయణం, శనైశ్చర గ్రహ కవచ పారాయణం రెండూ కూడా చేయడం చాలా యోగదాయకం. వృషభ రాశి. ఈ రాశి వారికి గురుగ్రహ సంచారం అనేది చాలా ఆనుకూల్యంగా ఏర్పడింది. ఇక నుండి వారు చేసేటువంటి ప్రతి కార్యంలో దిగ్విజయం అనేటువంటిది సంప్రాప్తిస్తూ ఉంటుంది. వీరు చేపట్టేటువంటి ప్రతి పనుల్లో అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉంటుంటారు. ఆర్థిక పురోభివృద్ధి మొదలైనవి సంభవిస్తూ ఉంటాయి. వీరు శుభకార్యాదుల్లో పాల్గొనడం, ఇంట్లో శుభకార్యాలు జరుపుకోవడం ఇలాంటివన్నీ కూడా సంభవిస్తూ ఉంటాయి. వీరు ప్రతినిత్యం కూడా ఆంజనేయ స్వామి దండక పారాయణాన్ని చేయడం చాలా శుభదాయకం. ఈ రాశి వారికి శనిగ్రహ సంచారం కాస్త మేలుగా ఉన్నప్పటికీ గురుగ్రహ సంచారం మార్పు వల్ల ఒకటవ స్థానంలో జన్మాన ఏర్పడింది. వీరు చాలా శుభదాయకంగా, శ్రేయోదాయకంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. చాలా తక్కువగా మితంగా ఖర్చు పెట్టుకోవడం, డబ్బు వృధా చేయకూడదు.
ఆర్థికపరమైనటువంటి చిన్నపాటి చిక్కులు కూడా సంభవించే అవకాశం ఉన్నందువల్ల వీరు ఆర్థిక క్రమశిక్షణతో కాలం గడపడం చాలా ఆమోదయోగ్యంగా ఉంటూ ఉంటుంది. వీరు వీలైనట్లయితే వెంకటేశ్వర స్వామి వజ్ర కవచ పారాయణాన్ని, గురుగ్రహ కవచ పారాయణాన్ని పఠించడం చాలా శ్రేయోదాయకం. ఈ రాశి వారికి చాలా శుభప్రదంగానే ఉన్నది. ఈ రాశి వారికి గురుగ్రహ సంచారంలో ఓ మిశ్రమంగా ఉండడం, శనిగ్రహ సంచారం చాలా యోగదాయకంగా ఉండడం, ఈ రెండింటి వల్ల వారికి కాస్త మిశ్రమమైన ఫలితాలే పొందుతూ ఉంటారు. పని ఒత్తిడి, మానసిక చికాకులు అనేవి అధికమవుతూ ఉంటాయి. వీరు వీలైనట్లయితే ప్రతినిత్యము కూడా నారాయణ కవచ పారాయణాన్ని పఠించడం వల్ల ఈ చికాకుల నుండి చాలా విముక్తి పొందుతూ ఉంటారు. ఈ రాశి వారికి నిన్నటి నుండి గురుగ్రహ సంచారంలో మార్పు ఏర్పడడం వల్ల చక్కని శుభదాయకమైనటువంటి స్థానానికి చేరుకున్నారు. వీరికి చాలా ఆమోదయోగ్యంగా ఉంటూ ఉంటుంది, శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. శనిగ్రహ సంచారం మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా గురుగ్రహ సంచారం చాలా యోగదాయకంగా ఏర్పడడం చేత వీరు ఆనుకూల్యంగా ప్రతి పనులన్నీ కూడాను శుభదాయకంగా చేస్తూ ఉంటారు. వీలైనట్లయితే వీరు ప్రతినిత్యం కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేయమనండి. దానితో మరింతగా ఆ శని ప్రభావం కూడా తగ్గి శుభదాయకంగా ఉంటూ ఉంటుంది. కన్యా రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితాలు మాత్రమే పొందుతారు. ఈ వారంలో అనుకున్నటువంటి పనులు అంతంత మాత్రంగా సాగుతూ ఉంటాయి. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా మోస్తరు ఫలితాలే పొందుతారు. ఆమోదయోగ్యంగా అన్ని పనులు జరగవు. మానసిక ఆందోళన, చికాకు, కుటుంబంలో చిన్నపాటి మనస్పర్ధలు మొదలైనటువంటి అన్ని కూడా సంభవిస్తూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా నడుచుకోవడం చాలా శుభదాయకం. వీరు వీలైనట్లయితే సంకష్టహరణ గణపతి స్తోత్ర పారాయణాన్ని, గణేష పంచరత్న స్తోత్ర పారాయణాన్ని పఠించమనండి. దానితో మరింత శుభదాయకంగా ఉంటూ ఉంటుంది. ఈ రాశి వారికి చాలా ఆమోదయోగ్యంగానే ఉన్నది. ఫలితాలు చాలా చక్కగా యోగదాయకంగా ఉంటూ ఉంటాయి. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా బ్రహ్మాండమైనటువంటి పనులన్నీ కూడా జరుగుతూ ఉండడం, ఆర్థిక పురోభివృద్ధి ఇలాంటివన్నీ కూడా సంభవిస్తూ ఉంటాయి. స్థిరాస్తులు వృద్ధి పొందించుకోవడం మొదలైన సంభవిస్తాయి. వీరు ఈ వారంలో శుభవార్తలు కూడా వింటూ ఉంటారు. వీలైనట్లయితే లక్ష్మీనారాయణ కవచ పారాయణాన్ని పఠించమనండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి గురుగ్రహ సంచారం మార్పు వల్ల కాస్త శుభదాయకంగానే ఉంటుంది ఈ వారంలో. శనిగ్రహ సంచారం, రాహుకేతు గ్రహ సంచారంలో మార్పుతో కొంత మిశ్రమమైన ఫలితాలు పొందినప్పటికీ కూడా చక్కని సదవకాశాలు, నూతన వ్యాపారాలకు సంబంధించిన అవకాశాలు రావడం, వాటిని నిలదొక్కుకోవడానికి ప్రయత్నాలు చేయడం అనేది ముమ్మరం చేస్తూ ఉంటారు. వీరు వీలైనట్లయితే ప్రతి నిత్యము కూడా సప్తశ్లోకి దుర్గా పారాయణం చేయండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. ధనుసు రాశి. ఈ రాశి వారికి శనిగ్రహ సంచారం అర్ధాష్టమంలో ఏర్పడడం, కాస్త చికాకులు ఏర్పడ్డప్పటికీ కూడా వీరు చిన్నపాటి స్వల్పమైనటువంటి అధిక శ్రమ ఇత్యాదికాలు జరుపుకుంటూ ఉంటారు. కానీ గురుగ్రహ సంచారం చాలా శుభదాయకంగా ఏర్పడడం చేత మంచి పేరు ప్రతిష్టలు సాధించుకోవడం అనేది సంభవిస్తూ ఉంటుంది. వీరు వీలైనట్లయితే ప్రతినిత్యం కూడా శనైశ్వర కవచ పారాయణం, దేవి ఖడ్గమాల పారాయణం చేయండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. మకర రాశి. ఈ రాశి వారికి ఈ వారంలో ఒక మోస్తరు ఫలితాలు మాత్రమే పొందగలరు. శనిగ్రహ సంచారం చాలా ఆనుకూల్యంగా ఉన్నప్పటికీ కూడా గురుగ్రహ సంచారం అనేది అంతంత మాత్రంగా ఉన్నది. వీరికి అనుకున్న పనులనేటువంటివి వీరికి అనుకున్న పనులు ఒక మోస్తరుగా సాగడం సంభవిస్తూ ఉంటుంది. రావాల్సినటువంటి డబ్బులు రావడం కానీ ఖర్చులు కూడా అదే విధంగా జరగడం సంభవిస్తుంది. వీలైనట్లయితే వీరు ప్రతినిత్యము కూడా రాఘవేంద్ర స్వామి స్తోత్ర పారాయణాన్ని చేయమనండి. అలాగే హనుమత్ కవచ పారాయణాన్ని పఠించడం వల్ల మరింత శుభదాయకంగా ఉంటూ ఉంటుంది.
కుంభరాశి. ఈ రాశి వారికి చాలా ఆమోదయోగ్యంగానే ఉన్నది. ఈ వారంలో గురుగ్రహ సంచారం వల్ల శుభకార్యాదులు మొదలైనటువంటి కూడా సంభవిస్తూ ఉంటాయి. శనిగ్రహ సంచారం అనేది చివరి పాదంలో ఉన్నందువల్ల కొంత చికాకులు ఏర్పడ్డప్పటికీ కూడా వాటి నుండి వారు అధిగమిస్తూ ఉంటుంటారు. ఉన్నతమైనటువంటి స్థానాలు పొందడానికి ప్రయత్నాలు ముమ్మరం జరుగుతూ ఉంటాయి. వీలైనట్లయితే వారు ప్రతినిత్యం కూడా నారాయణ కవచ పారాయణాన్ని, శనీశ్వర కవచ పారాయణాన్ని పఠించమనండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితాలు పొందుతూ ఉంటారు. వీరు చేపట్టబోయేటువంటి ప్రతి కార్యంలో కూడా కొంత ఒడిదొడుకులు ఏర్పడడం, ఆనుకూల్యత అనేది అంతగా లేకపోవడం, తన మాట చల్లకపోవడం, ఇలాంటివన్నీ కూడా సంభవిస్తూ ఉంటుంటాయి. తక్కువగా మాట్లాడడం అనేది చాలా శ్రేయోదాయకంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా రుద్రాభిషేక తీర్థాన్ని స్వీకరించండి, శివాలయ సందర్శన చేసుకోండి. దానివల్ల కాస్త శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.